హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అని ఎవరన్నారో కానీ అది 100% నిజమండి. ఎందుకు అనుకుంటున్నారా? మనకి ఏదో ఒక విషయంలో ఏదో రకంగా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. నాకు కూడా ఇలాంటిది ఒకటి చిన్నది జరిగింది. అందరికీ చిన్నదే, నాకు కొంచెం ఎక్కువ ఫీల్ అయ్యా నేను. నేను 9 ఇయర్స్ నుంచి పిల్లలతో చాలా బిజీ బిజీగా ఉన్నానండి. మా చిన్నపిల్ల స్కూల్కి వెళ్ళిపోతుంది, ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యా నేను. కాబట్టి యూట్యూబ్లో చూసి చిన్న చిన్న రీల్స్ అందరూ ఎలా చేస్తున్నారు, మనం కూడా చేయొచ్చు కదా అన్న థాట్ వచ్చేసి వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేయాలి అవన్నీ నేర్చుకొని 2 మంత్స్ నుంచి రీల్స్ చేస్తున్నానండి. వ్యూవర్స్ కూడా బాగానే పెరిగారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. సబ్స్క్రైబర్లు ఒక్కొక్కటి పెరుగుతుంటే నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉందండి. అయితే నేను జనరల్గా ఏం చేస్తాను, చుట్టూ ఉండే వాళ్ళకి మేము వీడియోస్ చేస్తున్నాం కొంచెం చూడండి, చిన్న ఛానల్ కదా, కొంచెం ఎంకరేజ్ చేయండి అని ఎవరైనా కామన్గా అడుగుతారు. అంటే నేను అడుగుతున్నాను, మీరు అడుగుతున్నారని కాదండి, అడుగుతా. అలాగే అడిగాను. దగ్గర ఎప్పుడూ మాట్లాడే వాళ్ళని కూడా అడుగుతా, అంటే ఎలా ఉంది నా వీడియో, బాగుందా లేదా అని అడిగి, ఏ సూపర్ ఉంది, నేను అన్ని వీడియోస్కి లైక్ చేస్తున్నా, షేర్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నా, అది ఇది ఏదేదో చెప్పారండి. సరేలే మంచిగా మన వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నారు కానీ కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. తీరాలో తనకు నాకు మాటల్లో మాట వచ్చి ఎందుకో తన ఫోన్ నా చేతిలోకి వచ్చిందండి. సరే ఈరోజు చేసిన వీడియో తను చూసారా లేదా అని జస్ట్ అలా ఓపెన్ చేశాను అంతే. అసలు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయలేదు, షేరు చేయలేదు, ఏది చేయలేదండి. నేను చూసి షాక్ అయిపోయా. ఏంట్రా బాబు ఈమెమో అన్నీ చూశాను చేశానని ఏదేదో చెప్పింది, అది ఏంటి ఒక్కడు కూడా చూడలే, ఛీ మరీ ఇంత మోసం చేసిందా నన్ను, నేను తెగ ఫీల్ అయిపోయానండి. అంటే ఇది మీకు చిన్న విషయం అయి ఉండొచ్చు, నాకు మాత్రం చాలా పెద్ద విషయం అండి. ఏదో నాకు వచ్చి రాకుండా ఏదో అలా ట్రై చేస్తున్నాను, కొంచెం ఎంకరేజ్ చేయాల్సింది పోయి నన్ను ఇలా డిసప్పాయింట్ చేస్తున్నారండి. ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. నిజంగా కొంతమంది మన వాళ్ళు అనుకుంటాం కానీ అందులో సగం మంది మన చెడు కోరుకునే వాళ్ళే ఉంటారు. అది నాకు మెల్లమెల్లగా అర్థమవుతుంది. కొంచెం లైక్ చేయకపోయినా అసలు నచ్చిద్దో నచ్చదో అసలు వీడియో చూస్తేనే కదా మనకు తెలిసేది. అసలు వీడియోనే చూడకుండా బాగోదని డిసైడ్ అయితే ఎలాగండి? కొంచెం ఎంకరేజ్ చేయాలి కదా. అలా కాకుండా అసలు బాగోదులే ఎందుకు చూడాలి అలా చెయ్యబాకండి. కొంచెం చూస్తే కొంచెం ఎంకరేజ్, బాగాలేకపోతే సరే బాగాలేదంటే ఇంకెలా చేయాలో మనం ఆలోచిస్తాం కదా. అన్నీ చేస్తున్నాం, లైక్ చేస్తున్నాం, షేర్ చేస్తున్నాం, అవన్నీ ఎందుకండి హర్ట్ చేస్తారు? అలా చేయకుండా సరే బాగుంది బాగాలేదని ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. సరే బాగాలేకపోతే ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేస్తాం కదా. ఈ విషయంలో మాత్రం చాలా హర్ట్ అయ్యానండి నేను. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఏం చేశాను అనుకుంటున్నారు? ఈరోజు సాంబార్ చేశానండి. మా వారు వారానికి సరిపడా కూరగాయలు తెచ్చి సాంబార్ చేయమని నేనైతే అన్నీ మిగుల్చుకొని లాస్ట్ వారంలో చేశాను. మీరేమంటారు?